Ntr ఎంట్రీతో దద్దరిల్లబోతోందట తెలుగుదేశం పార్టీ బహిరంగ సభ. ప్రస్తుతం ఈ వార్త రాజకీయ వర్గాల్లోనే సంచలనాన్ని రేపుతోంది. త్వరలోనే ఏపీలో ఓ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నారట నారా చంద్రబాబు నాయుడు. ఇక ఈ భారీ బహిరంగ సభలో నారా నందమూరి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొనబోతున్నారట. ఎలక్షన్స్ దగ్గర పడుతున్న సమయంలో తెలుగుదేశం పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లాలని, వారిలో మరింత చైతన్యం కల్పించాలని, అందరూ ఒకే త్రాటిపై నడవాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఈ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నారట. అయితే ఇది ఏపీలో ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారనే విషయంపై ప్రస్తుతానికి క్లారిటీ లేకపోయినా అందుకు సంబంధించిన ఏర్పాటు జరుగుతున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఇక్కడ చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేయబోయే బహిరంగ సభలో ఎన్టీఆర్ ఎంట్రీ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతోందట. నందమూరి కుటుంబ సభ్యుల్లో ఈ బహిరంగ సభలో పాల్గొనే వారిలో Jr.ఎన్టీఆర్ కూడా ఉన్నారని సమాచారం. ఇందుకోసం ఎన్టీఆర్ షూటింగ్కి గ్యాప్ కూడా ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఈ ఒక్క బహిరంగ సభతో తమ ప్రచారాన్ని ముగించబోతున్నారట తెలుగుదేశం పార్టీ. దీంతో ఈ ప్రచారంలో చివరి మెట్టుగా భారీ బహిరంగ సభను ప్లాన్ చేస్తున్నారట. ఇక ఈ బహిరంగ సభలో ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ సహా కుటుంబ సభ్యులంతా పాల్గొనబోతున్నట్టు తెలుస్తోంది. అందరి కళ్ళు ఎన్టీఆర్ పైనే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కోసం ఎన్టీఆర్ ఎప్పుడెప్పుడు వస్తున్నారా అని అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఆ సమయం రావడం దగ్గర పడింది. త్వరలోనే టీడీపీ పార్టీ ఏర్పాటు చేయబోయే భారీ బహిరంగ సభలో ఎన్టీఆర్ ఎంట్రీ దద్దరిల్లబోతోందట. ఇక ఈ బహిరంగ సభలో ఎన్టీఆర్ స్పీచ్ ఓ రేంజ్లో ఉండబోతుందని చెబుతున్నారు. ఈ స్పీచ్ కోసమే అందరూ వెయిట్ చేస్తున్నారు కూడా. 2009లో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేసి బహిరంగ సభల్లో స్పీచ్ ఇచ్చి ఆకట్టుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత బహిరంగ సభలో ఎన్టీఆర్ని చూసేందుకు అభిమానులు ఉవ్విళ్ళూరుతున్నారు.